Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో డిగ్రీ 6th Sem Telugu lesson unit 3లో నుండి సెకండ్ లెసన్ అయిన అధ్యయనం గురించి తెలుసుకుందాం. మెటీరియల్లో ఉన్నది ఉన్నట్టు రాస్తే మార్క్స్ అయితే పడవు. మనం సొంతగా రాసినా పర్లేదు, లేదా నేను చెప్పింది రాసినా పర్లేదు, మంచి మార్క్స్ అయితే వస్తాయి. అధ్యయనం అనే పదం సంస్కృతం నుండి వచ్చింది. దీని అర్థం పఠనం, అధ్యాపనం, చదవడం, శాస్త్రాలను అర్థం చేసుకోవడం అనే అర్థాలుగా కూడా ఉపయోగించబడుతుంది. అంతేకాకుండా మనకి అధ్యయనం అనేది విద్యలో గురువుల దగ్గర నుండి నేర్చుకోవడం అనే భావాలను సూచిస్తుంది. లేదా దీన్నే ఇంకో విధంగా చెప్పొచ్చు, అధ్యయనం అంటే చదవడం, నేర్చుకోవడం, గుణాలు సంపాదించడం. ఇది కేవలం పుస్తకాలు చదవడం మాత్రమే కాదు, జ్ఞానం పొందేందుకు చేసే ప్రయత్నం అన్నమాట. గురువుల దగ్గర నేర్చుకోవడం, అనుభవం ద్వారా తెలుసుకోవడం అనేది అధ్యయనం. సింపుల్గా అధ్యయనం అంటే జీవితం మొత్తం ప్రతి విషయాన్ని నేర్చుకుంటూ ఉండడం అన్నమాట. మన మానవ జీవితం అనేది ఒకసారి మంచి చేస్తే మరొకసారి చెడు చేస్తాము. మనకి మన జీవితంలో అనేక సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. వాటన్నిటిని అధిగమించి ముందుకు సాగే ప్రయత్నంలో ఎన్నో అనుభవాలు, కొత్త దారులు కూడా నడుస్తూ ఉంటాం. ఈ జీవితంలో సమస్యలను తొలగించుకోవడానికి విద్య చాలా అవసరం అవుతుంది. విద్య ద్వారా జ్ఞానం, జ్ఞానం ద్వారా విషయాలు, విషయాల పట్ల అవగాహన అనేది వస్తుంది. అవగాహన ద్వారా విషయాన్ని విశ్లేషించి అభివృద్ధి చేయడం సాధ్యమవుతుంది. మనం అధ్యయన చరిత్ర మరియు అభివృద్ధి గురించి తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో, వేదకాలంలో అధ్యయనం గురుకులాల్లో జరిగేది. విద్యార్థులు గురువుల దగ్గర గడిపే కాలాన్నే గురుకులం అంటారు, లేదా గురుకులవాసం అంటారు. వేదాలు, ఉపనిషత్తులు, ధర్మశాస్త్రాలు మొదలైనవి గురుకుల విద్యలో భాగంగా ఉండేవి. రెండోది బౌద్ధ మరియు జైను కాలం. బౌద్ధులు మరియు జైనులు తపోభూములను విశ్వవిద్యాలయాలుగా అభివృద్ధి చేశారు. నలంద, తక్షశిల, విక్రమశిల వంటి విశ్వవిద్యాలయాలు జ్ఞానానికి కేంద్రాలుగా నిలిచాయి. గురుకుల వ్యవస్థ మారిపోయి బౌద్ధ మఠాలలో విద్యను అభ్యసించే పద్ధతులు కూడా ఏర్పడ్డాయి. మధ్యయుగం వచ్చేసరికి మొఘల్ కాలంలో ఇస్లామిక్ మద్రసాలు గురుకుల పద్ధతిని సమానంగా అభివృద్ధి చెందాయి. తెలుగు భాషలో విద్యాభ్యాసం కొంతవరకు శాసన, కవిత్వ రూపంలో అభివృద్ధి చెందాయి. ఇక బ్రిటిష్ కాలం మరియు ఆధునిక విద్యా వ్యవస్థ వచ్చేసరికి బ్రిటిష్ కాలంలో పాశ్చాత్య విద్యా విధానం ప్రవేశించింది. గురుకుల వ్యవస్థ బలహీనపడింది. బోర్డు పరీక్షల ఆధారంగా విద్యను అభ్యసించే పద్ధతులు కూడా వచ్చాయి. యూనివర్సిటీలు, కాలేజీలు స్థాపించబడ్డాయి. స్వాతంత్రం అనంతరం భారత ప్రభుత్వం విద్యను ప్రోత్సహిస్తూ Sarva Shiksha Abhiyan, right to education వంటి పథకాలను అమలు చేసింది. తెలుగు భాషలోని విద్యాభ్యాసాన్ని ప్రోత్సహిస్తూ కొత్త పాఠశాలలు, విశ్వవిద్యాలయాలు ఏర్పడ్డాయి. నేటి అధ్యయనంలోని మార్పులు.
గురుకుల విధానం నుండి డిజిటల్ లెర్నింగ్ వరకు మార్పు చెందింది. తెలుగు భాషలో విద్యాభ్యాసం కొనసాగించడానికి ప్రభుత్వ పాఠశాలలు, విశ్వవిద్యాలయాలు, ప్రత్యేకమైన కార్యక్రమాలు ఇవి చదువు కోసం, ప్రజల కోసం ఎలా ఉపయోగపడుతుంది అని ఆలోచించి అధ్యయనం చేసి విశ్లేషించారు. ఇది వీటి యొక్క చరిత్ర. మనం ఒక ప్రాజెక్ట్లో అధ్యయనం అంటే దీనిలో ప్రాజెక్టుకి సంబంధించిన సమాచారాన్ని సేకరించడం, విశ్లేషించడం మరియు అర్థం చేసుకోవడం అనే ప్రక్రియలో ఇది ప్రాజెక్టు విజయానికి కీలక భాగంగా అవుతుంది. అధ్యయనం యొక్క చరిత్ర పూర్వకాలం నుండి మనుగడలో ఉంది. ఆంగ్లంలో అధ్యయనాన్ని స్టడీ అంటారు. ఈ అధ్యయనం వల్ల మేధస్సు పెరుగుతుంది, అంటే మనకి జ్ఞానం పెరుగుతుంది. ఈ అధ్యయనం వల్ల ప్రశ్నలకు సమాధానాలు లభిస్తాయి. దాన్ని పరిశోధన అంటారు. వాస్తవికతను తెలియజేయడానికి అధ్యయనం చాలా సహాయపడుతుంది. అధ్యయనం అనేది విద్యార్థికి, ఉపాధ్యాయులకు అవసరమైంది. పాఠకుడు తనకు నచ్చిన ఒక రచన చదివి ఆనందం చెందుతాడు. కానీ విమర్శించేవాడు, విశ్లేషించేవాడు పరిశోధకుడు. అధ్యయనం చేసే సందర్భంలో ఆ రచనకు సంబంధించిన అనేక విషయాల గురించి ఆలోచిస్తాడు. అంతటితో ఆగకుండా శాసనాలు, కావ్యవతారికాలు మొదలైన ఎన్నో విషయాలను పరిశీలిస్తాడు. ఒక ప్రాజెక్ట్ను చేయాలని భావిస్తే దాని పూర్వ పరాలను అధ్యయనం చేయాలి. ఉదాహరణకి మిషన్ భగీరథ ప్రాజెక్ట్ చేస్తున్నాం అంటే దాని గురించి పూర్తిగా స్టడీ, అధ్యయనం చేయాలి. ఆ ప్రాజెక్టుకి సంబంధించిన విషయాల గురించి పెద్దల దగ్గర సలహాలు తీసుకోవాలి. ఆ ప్రాజెక్టుకి సంబంధించిన పనిదినాలు, ప్రణాళిక, ప్రయోగ పద్ధతులు అధ్యయనం చేయాలి. ఇలా ఏదైనా ఒక అంశంపై అధ్యయనం చేయాలి అంటే దానికి ప్రేరణ చాలా అవసరం. దానికి కారణాలను పరిశోధించాలి. ఆ పని చేసే సమయంలో ఎలాంటి సమస్యలు ఎదురవుతాయి, భిన్న విషయాలు ఎదురుపడినా లక్ష్యం సాధించే వరకు విశ్రమించకూడదు. అడ్డంకులు ఏర్పడితే వాటిని అధిగమించాలి, విజయం సాధించాలి అని మనం నేర్చుకోవాలి. అధ్యయనం చేసేటప్పుడు కొన్ని వ్యూహాలను రచించుకోవాలి. చేస్తున్న ప్రాజెక్ట్ మీద మంచి అవగాహన ఉండాలి. అదేవిధంగా వివరణాత్మకంగా అర్థం చేసుకోవాలి. మనం ఏ ప్రాజెక్ట్ అయినా దాని గురించి చదివిన తర్వాత ముఖ్య సమాచారాన్ని ప్రాధాన్యత క్రమంలో అమర్చుకోవాలి. అంతేకాకుండా అధ్యయనం చేసే వ్యక్తి యొక్క ఆలోచనల ద్వారా వెల్లడయ్యే విషయాలను గుర్తుంచుకోవడం. అధ్యయనం ద్వారానే సమస్యలు తొలగి సమాజానికి ఉపయోగపడే విధంగా నూతన మార్గాలను వెతకడం అనేవి వ్యూహాలు. దీంట్లో కొన్ని వ్యూహాలు వచ్చేసి సంగ్రహ అధ్యయన వేదిక అంటారు. మొదటిది పర్యవేక్షకుని మాట. రెండవది శీర్షిక, అంటే ప్రాజెక్టు యొక్క పరిచయం, ప్రాజెక్టు లక్ష్యం, ఇంకా ప్రయోజనం, ప్రాజెక్టు పరిమితి, పరిధి. మూడోది పూర్వ అధ్యయనాలు, అంటే వాటి కోసం చేసిన ప్రయత్నాలు, అంతకుముందు చేసిన ప్రయత్నాలు. నాలుగోది పదసేకరణ జరిగిన తీరు.
ఐదవది బృంద సభ్యులు సేకరించిన పదాలు. ఆరవది పదసేకరణ అనుభవాలు. ఏడవది సేకరించిన పదాల యొక్క విశ్లేషణ. ఎనిమిది ప్రాజెక్ట్ అధ్యయనం. ఈ 8 కీ పాయింట్స్ని బేస్ చేసుకొని ఉంటుంది. ఇదండి లెసన్ అండి. ఏ క్వశ్చన్ వచ్చినా అధ్యయనం లేదా అధ్యయన వ్యూహాల గురించి రాయండి అంటే నేను చెప్పింది చెప్పినట్టు రాసినా పర్లేదు, లేదా మిషన్ భగీరథ ఎగ్జాంపుల్గా తీసుకొని నీట్ ప్రజెంటేషన్ తప్పులు లేకుండా రాయడానికైతే ప్రయత్నించండి. మీకైతే మంచి మార్కులు పడతాయి. సో చివరిగా ఇదండి వీడియో అనేది.